హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ అండి. ఈరోజు బెండకాయ గ్రేవీ కర్రీ చేసుకుందామండి. బెండకాయలు ఇదిగోండి, బెండకాయలు శుభ్రంగా నేను కడిగేసి ఆరబెట్టి ఇగోండి ఇట్లా ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఈ హాఫ్ కిలో బెండకాయలు అండి. ఇగోండి బెండకాయలు ఈ సైజు కోసుకోండి, బాగుంటుంది. చిన్న ముక్కలు అయితే కోసుకోకండి. ఇగోండి బెండకాయ గ్రేవీ కర్రీలో కావాల్సినవి అండి. ఒక 4 ఉల్లిగడ్డలు అండి, ఇట్లా నేను కోసి సన్నగా తరిగి పెట్టాను. ఇగోండి ఒక కప్పు పెరుగు, కొంచెం అంతా కొత్తిమీర అండి, మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు అండి, 2 స్పూన్లు కారము, 1 స్పూన్ జీలకర్ర పొడి, ఇదిగోండి 2 స్పూన్ ధనియాల పొడి, ఇదిగోండి 3 పచ్చిమిరపకాయలు అండి, ఇట్లా సన్నగా తరిగి పెట్టానండి. ఇదిగోండి 1 స్పూన్ పసుపు, కొంచెం అల్లం పేస్ట్ అండి, 1 స్పూన్ అల్లం పేస్ట్, చిన్న నిమ్మకాయ ముక్క అండి, ఇదిగోండి నూనె అండి. ఇప్పుడు చేసే విధానం కావాల్సినన్ని రెడీ చేసుకొని నేను ఒక గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నెలోకి మనకు కావాల్సిన పదార్థాలు వేసుకుందామండి. మసాలా రెడీ చేసుకుంటున్నానండి ఫస్ట్. ఇదిగోండి 1 కప్పు పెరుగండి, ఇదిగోండి 2 స్పూన్లు కారము, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్లు ధనియాల పొడి అండి. ఇదిగోండి ఒక 2 స్పూన్లు అల్లం పేస్ట్ అండి, ఉప్పు అండి, నేను 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి. ఇదిగోండి నేను ఆ మసాలా వేసేసాను కదా, ఇది బాగా కలుపుతున్నానండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇట్లా బాగా కలిపేసుకోవాలండి. మొత్తం మసాలా అన్ని కలిసిపోవాలండి. ఇట్లా రావాలి మంచిగా మసాలాలు. ఇట్లా బాగా చేసేసుకోండి, బాగా కలిపేసేయండి. పెరుగు మసాలాలు మొత్తం కలిసిపోవాలి బాగా, ఇట్లా రావాలండి. ఇప్పుడు తర్వాత బాండి పెట్టినానండి పొయ్యి మీద. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాండి పెట్టానండి. ఇదిగోండి నూనె పోస్తున్నాను. నూనె బాగా వేడెక్కుతుంది. ఇదిగోండి నూనె వేడైంది. ఇదిగోండి బెండకాయ ముక్కలు వేసుకుంటానండి నేను. హాఫ్ కిలో బెండకాయలు అండి. ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదిగోండి సగం పడ వేగిపోయిందండి. ఇప్పుడు ఈ టైంలో మనము ఇదిగోండి కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, ఇందాక మనం గ్రేవీలో కూడా వేసుకున్నాం కదా. కొంచెం నిమ్మకాయ అండి. మనం నిమ్మకాయ పిండుకోవడం వల్ల అండి మనకి బెండకాయలు అతుక్కోకుండా నీట్గా ఉంటాయండి, జిగురు లేకుండా ఉంటుంది, ఒకటికొకటి అంటుకోకుండా ఉంటుందండి. ఇట్లా పిండుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అట్లా పెట్టుకొని ఇంకా ఆపేసేసి తీసేద్దామండి. ఇదిగోండి ఈ టైంలో తీసేసుకోవాలి, నేను తీసేస్తున్నాను. ఇదిగోండి బెండకాయ తీసేసిన తర్వాత కొంచెం నూనె ఉందండి, ఇంకొక 2 స్పూన్లు నూనె వేసాను నేను. ఇప్పుడు ఆ నూనెలోకి ఇదిగోండి కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి పప్పు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది గ్రేవీకి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకోండి ఇట్లా బాగా ఎర్రగా. ఇదిగోండి కొంచెం బాగా వేగిపోయినాయి. ఈ టైంలో నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. సన్నగా కోసేసుకోండి పచ్చిమిరపకాయలు, అవి కూడా బాగా వేపుకోండి. ఇదిగోండి ఇట్లా బాగా వేగిపోయింది. ఇప్పుడు మసాలా చేస్తున్నానండి నేను. ఇందాక వేసిన తర్వాత కలుపుతూనే ఉండండి, ఎందుకంటే పాలు.
ఉల్లిపాయలు వేగినాక మసాలా వేసాం కదా, ఈ మసాలా బాగా వేగనియండి. కలుపుతూనే ఉండండి, ఎందుకంటే మనం పెరిగేస్తాం కదా, పెరుగుతుందండి. లేకపోతే కలుపుతూ ఉంటే బాగా వస్తుంది, దగ్గర ఉడికిపోతుంది. ఇట్లా కలుపుతూనే ఉండి కానించి ఇదిగోండి బాగా ఉడుకుతుంది కదా దగ్గరికి. ఇదిగోండి ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఇట్లా కలుపుతూనే ఉడికించుకోండి. మొత్తం కొంచెం ఉడికితే చాలండి, కొంచెం ఉడకాలి బాగా ఇది. ఇదిగోండి దగ్గర ఉడికిపోయింది కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఈ టైంలో ఒక చిన్న కప్పు నీళ్ళు పోసుకోండి. ఒక చిన్న కప్పు నీళ్ళు పోసేసుకొని బాగా కలుపుకోండి. ఇదిగోండి బాగా ఉడికిపోయింది కదా, ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. ఈ టైంలో కొంచెం గరం మసాలా వేసేసుకోండి. కొంచెం అంటే ఎక్కువ వద్దు, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. ఇదిగోండి బాగా కలపండి. చూడండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇందాక ఏ పెట్టుకున్నాం కదండి బెండకాయ ముక్కలు, అవి వేసేస్తున్నాను నేను. ఇదిగోండి బెండకాయ ముక్కలు వేసేసి మంట కొంచెం సిమ్లో పెట్టుకోండి. ఇట్లా కలిపేసుకోండి, బాగుంటుంది గ్రేవీ. కొంచెం సేపు ఉంచేసేసండి, ఒక 5 నిమిషాలు ఉంచేసి బంద్ చేసుకోవడం అండి. ఇంకా ఈ బెండకాయ ముక్కలకి బాగా పడుతుంది మసాలా అంతా. సిమ్లో పెట్టేసేసేయండి. ఇదిగోండి అయిపోయింది కదా కూర, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, ఇంకా అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుందామండి. ఇంకా ఇదిగోండి బెండకాయ గ్రేవీ కర్రీ అయిపోయిందండి. బాగుంటుంది టేస్ట్. చపాతీలో కానీ, రైస్లో కానీ, జొన్న రొట్టెలో కానీ, రోటీలో కానీ చాలా బాగుంటుందండి బెండకాయ. ఒకసారి ట్రై చేయండి, ఇట్లా చాలా బాగుంటుంది. లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.